బతుకమ్మ తెలంగాణ ప్రజల బతుకు పండుగ, పూలకు పూజలు చేసే పండుగ. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు, జీవన విధానానికి ప్రతీకగా నిలుస్తుంది ఈ పండుగ. తొమ్మిది రోజుల పాటు తెలంగాణలోని వీధి వీధిన సందడే కనిపిస్తుంది. అక్టోబర్ రెండున ఎంగిలిపూల బతుకమ్మతో తెలంగాణలో సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. ఇక బతుకమ్మ పండుగలో భాగంగా రెండో రోజైన గురువారం ఆశ్వయుజ మాసం ప్రారంభమవుతుంది. ఈ రోజు అటుకుల బతుకమ్మగా అమ్మవారిని పూజిస్తారు. అటుకుల బతుకమ్మ ప్రత్యేకతలు, పండుగ ఎందుకు జరుపుకుంటామో ఇప్పుడు తెలుసుకుందాం.
మహాలయ అమావాస్య నాడు ఎంగిలిపూల బతుకమ్మతో మొదలయ్యే తెలంగాణ సాంస్కృతిక వేడుక రెండో రోజు అటుకుల బతుకమ్మతో ఊపందుకుంటుంది. ఎంగిలిపూల బతుకమ్మతో ఆడిపాడిన ఆడబిడ్డలు రెండవ రోజు అటుకుల బతుకమ్మను పూజిస్తారు. తంగేడు, గునుగు, బంతి, చామంతి, అడవిగడ్డి పూలు తీసుకొచ్చి అందంగా బతుకమ్మను పేరుస్తారు. రెండవ రోజు కావున రెండు ఎత్తుల్లో పేర్చి బతుకమ్మను తయారు చేస్తారు. ఆ పూలపై గౌరమ్మను ఉంచి సాయంత్రం ఆటపాటలతో సందడి చేసి బతుకమ్మను చెరువులో నిమజ్జనం చేస్తారు. తరువాత అటుకులను వాయనంగా ఇస్తారు. ఇదే రెండవ రోజు అటుకుల బతుకమ్మ. నవరాత్రి ఉత్సవాలు సైతం మొదలు కావటంతో నేటి నుంచి బతుకమ్మ పండుగ కొత్త శోభను సంతరించుకుంటోంది. దుష్ట సంహారం కోసం పరాశక్తి మహాకాళిగా మూడు రోజులు, మహాలక్ష్మిగా మూడు రోజులు, మహాసరస్వతిగా మూడు రోజులు పూజలందుకుంటుంది. ఈ క్రమంలో అమ్మవారి వివిధ రూపాలను ఆరాధిస్తూ నవరాత్రులు నిర్వహించే సాంప్రదాయం మొదలైంది. బతుకమ్మ ఆటపాటలు నవరాత్రి వేడుకలకు అదనపు ఆకర్షణగా నిలుస్తాయి. దుష్ట శిక్షణ కోసం పోరాడుతున్న అమ్మకు తోడుగా మేమున్నామంటూ స్త్రీ శక్తికి సంకేతంగా చప్పట్లు కొడుతూ అతివలంతా హుషారైన పాటలు పాడతారు. అటుకుల బతుకమ్మను ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నాడు చేస్తారు. చప్పిడి పప్పు, బెల్లం, అటుకులతో నైవేద్యం తయారు చేసి అమ్మవారికి సమర్పిస్తారు. పప్పులో పీచు, ప్రోటీన్లు మెండుగా ఉంటాయి. బెల్లం ఓ పోషకాల గని. కాలేయంలోని విష వ్యర్థాలను బయటకు వెళ్లగొడుతుంది. దగ్గు, జలుబులకు మంచి ఔషధం. మెగ్నీషియం, ఐరన్, ఫోలేట్, ఇతర యాంటీ ఆక్సిడెంట్లు, సెలీనియం వంటి పోషకాలు రోగనిరోధక శక్తిని పెంచుతాయి. ఇక అటుకులు చక్కెర స్థాయిని నియంత్రిస్తాయి. అటుకులు తేలిగ్గా జీర్ణమవుతాయి. పిల్లలకు, గర్భిణులకు, బాలింతలకు మంచి ఆహారం. గౌరమ్మకు ఒక్కో రోజు సమర్పించే నైవేద్యం వెనుక ఒక్కో పరమార్థంతో పాటుగా ఆరోగ్యానికి మేలు చేసే ఔషధాలు సైతం ఉంటాయి.